సాధారణ ఎన్నికలు 2024కు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుండి క్షేత్రస్థాయిలో ఎన్నికల నియమావళిని పటిష్టంగా అమలు చేస్తూ జిల్లా కలెక్టర్ జె నివాస్ పోలింగ్, ఓట్ల లెక్కింపు కార్యక్రమాలను సక్రమంగా నిర్వర్తించేలా చేశారు. జిల్లా వ్యాప్తంగా కాకినాడ పార్లమెంటరీ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఆయన విస్తృతంగా పర్యటించారు. మే 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో కాకినాడ జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి తునిలో 83.36%, ప్రత్తిపాడులో 80.45%, పిఠాపురంలో 86.63%, కాకినాడ గ్రామీణంలో 74.94%, పెద్దాపురంలో 82.28%, కాకినాడ నగరంలో 72.17%, జగ్గంపేటలో 83.65% పోలింగ్ నమోదైంది. జగ్గంపేట నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ 52,676 ఓట్ల మెజారిటీతో సమీప వైసీపీ అభ్యర్థి తోట నరసింహంపై విజయం సాధించారు. నెహ్రూకు 1,92,288 ఓట్లు రాగా నరసింహానికి 60,917 ఓట్లు వచ్చాయి. పిఠాపురం నియోజకవర్గంలో కూటమి జనసేన అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ 70,279 ఓట్ల మెజార్టీతో సమీప వైసీపీ అభ్యర్థి వంగా గీతపై గెలుపొందారు. పవన్ కళ్యాణ్కు 2,04,808 ఓట్లు రాగా వంగా గీతకు 1,34,394 ఓట్లు వచ్చాయి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి వరపుల సత్యప్రభ 38,768 ఓట్ల మెజారిటీతో సమీప వైసీపీ అభ్యర్థి వరపుల సుబ్బారావుపై విజయం సాధించారు. సత్యప్రభకు 1,74,788 ఓట్లు రాగా రాజాకు 64,234 ఓట్లు వచ్చాయి. తుని నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి యనమల దివ్య 15,177 ఓట్లతో సమీప వైసీపీ అభ్యర్థి దాడిశెట్టి రాజాపై విజయం సాధించారు. దివ్యకు 1,87,215 ఓట్లు రాగా రాజాకు 82,029 ఓట్లు వచ్చాయి. పెద్దాపురం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి నిమ్మకాయల చిన్నరాజప్ప 40,451 ఓట్ల మెజారిటీతో సమీప వైసీపీ అభ్యర్థి దవులూరి దొరబాబుపై విజయం సాధించారు. చిన్నరాజప్పకు 1,76,993 ఓట్లు రాగా దవులూరి దొరబాబుకు 65,234 ఓట్లు పోలయ్యాయి. కాకినాడ నగర నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావుకు 56,572 ఓట్ల మెజారిటీతో కాకినాడ నగర నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు 56,572 ఓట్ల మెజారిటీతో సమీప వైసీపీ అభ్యర్థి ద్వారంపూడిపై విజయం సాధించారు. వనమాడికి 1,74,356 ఓట్లు రాగా ద్వారంపూడికి 56,442 ఓట్లు వచ్చాయి. కాకినాడ గ్రామీణ నియోజకవర్గంలో కూటమి జనసేన అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు 72,040 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబుపై విజయం సాధించారు. నానాజీకి 2,01,833 ఓట్లు రాగా కన్నబాబుకు 62,374 ఓట్లు వచ్చాయి. కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తన సమీప వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్పై 2,29,491 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తంగెళ్ల శ్రీనివాస్కు 7,29,699 ఓట్లు రాగా చలమలశెట్టి సునీల్కు 5,00,208 ఓట్లు వచ్చాయి.
జీవ వైవిధ్య పరిరక్షణతోని మానవ మనుగడ సాధ్యమని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం సంచాలకులు డాక్టర్ KVSG Muralikrishna అన్నారు. మే 19వ తేదీ ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి వృక్షశాస్త్ర విభాగం, PR ప్రభుత్వ డిగ్రీ కళాశాల కాకినాడ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి పర్యావరణ పోటీలను స్థానిక PR ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా 4వ తరగతి నుండి డిగ్రీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు చిత్రలేఖనం, వక్తృత్వం, రచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు జిల్లాలో ఉన్న 52 పాఠశాలలు, కళాశాలల నుండి 273 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన జీవ వైవిధ్య అవగాహన సదస్సులో JNTU సంచాలకులు మాట్లాడుతూ జీవ వైవిధ్య పరిరక్షణతోనే మానవ మనుగడ సాధ్యమని అన్నారు. భారతదేశం జీవ వైవిధ్యంలో పెద్ద దేశమని, ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ 17వ స్థానంలో ఉందని తెలిపారు. దేశంలో సుమారు 1200 పక్షిజాతులు, వివిధ జంతువులు ఉన్నాయన్నారు. ఇస్రో విశ్రాంత శాస్త్రవేత్త వై శివప్రసాద్ మాట్లాడుతూ జీవ వైవిధ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కాకినాడ జిల్లాలో సాధారణ ఎన్నికలు 2024 నిర్వహణలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి కాకినాడ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ బుధవారం ధన్యవాదాలు తెలిపారు. జిల్లాలో సాధారణ ఎన్నికల నిర్వహణ ప్రక్రియ అందరి సహకారంతో ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేశామన్నారు. మే 13న జరిగిన పోలింగ్ ప్రక్రియ, జూన్ 4వ తేదీన జరిగిన ఓట్ల లెక్కింపు ప్రక్రియలో పాల్గొన్న రిటర్నింగ్ అధికారులు, ఇతర అధికారులు, సిబ్బంది ఎంతో అంకితభావం, నిబద్ధతతో వ్యవహరిస్తూ విధులు సక్రమంగా నిర్వర్తించారని ఆయన తెలిపారు.